బాన్సువాడ పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ స్థానిక కాంగ్రెస్ నాయకుడు నార్ల రత్నకుమార్ పోచారం కుటుంబంపై దురుసుగా మాట్లాడటం సమంజసం కాదని, రత్నకుమార్ నీవు ఆసుపత్రిలో ఉంటే అన్ని రకాల అండగా ఉంటే ఆదుకున్నది ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి అనే సంగతి మర్చిపోవద్దని హితవు పలికారు. రత్నకుమార్ నీ చరిత్ర అందరికీ తెలుసు. పాత బాలకృష్ణ బాన్సువాడ పట్టణంలో కాంగ్రెస్ నాయకుడు నార్ల రత్నకుమార్ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసునని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాత బాలకృష్ణ అన్నారు. ప్రభుత్వం రాగానే ఊసరవెల్లి రంగులు మార్చడం రత్నకుమార్కు అలవాటు అయిందన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మొన్న కాంగ్రెస్ నాయకులు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుల మీద లేనిపోని అభండాలు వేయడం, కాంగ్రెస్ నాయకులు మేము సవాల్ ఇస్తున్నా, రేపు జరగబోయేది కూడా అదే. తప్పకుండా స్థానిక సంస్థ ఎలక్షన్లో కాన్స్టిట్యున్సీ లెవెల్లో మాకంటే ఒక్క సర్పంచ్ని ఎక్కువ కానీ, మాకంటే ఒక సొసైటీ చైర్మన్ ఎక్కువ కానీ, మాకంటే ఒక్క జెడ్పీటీసీని కానీ, ఒక ఎంపీపీని కానీ తీసుకొస్తామని చెప్పి దమ్ము ధైర్యం మీ దగ్గర ఉన్నదా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఆ రోజు ఏం పీకలేవు, ఈ రోజు ఏం పీకుతావు? ఎమ్మెల్యే లేడు, ఏం లేడు. ఎమ్మెల్యే ఉన్నప్పుడే నువ్వు పీకలేవు. ఇప్పుడు ఏదో పెద్ద పెద్దగా రవీంద్ర రెడ్డికి మెప్పు పొందాలని చెప్పి మాట్లాడితే ఎవడు ఊరుకునేవాడు లేడు, ఎవడు భయపడేవాడు లేడు. ఇక్కడ ఉన్నది మా గవర్నమెంట్, మీ గవర్నమెంట్ కాదు. ఇది అక్కడ హైదరాబాద్లో ఉన్నది. ఇప్పుడు ఉన్నది ఎంపీపీ మావాడు, జెడ్పీటీసీ మావాడు, సొసైటీ చైర్మన్లు మావాళ్ళు. నీకేమున్నది రా బోడీ? పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు. సావు బతకలు ఉంటే ఒక్కసారి ఆ జ్ఞాపకం తెచ్చుకో. సిగ్గు శరమేమన్నా ఉండాలా కుమార్? సావు బతుకలలో హాస్పిటల్ పడి ఉంటే నీ భార్య ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే ఇదే భాస్కర్ రెడ్డి నీకు బతికిచ్చిండ్రా. మానవత్వం ఉన్నదా నీకేమన్నా? సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు. ఇదే బాలరాజు ఇంటికి ఎన్నిసార్లు గడప దక్కినావు? బాలరాజు చీకొడితే మన ఏం రవీంద్ర రెడ్డి దగ్గర పోయినావు. నీ బతికేందో బాన్సువాడ ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు గెలిచింది సీనన్న పుణ్యంతో జెడ్పీటీసీ టీడీపీలో. నీ ఇంత దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు నిలబడి గెలు, జెడ్పీటీసా ఎంపీపీ గెలు. నీ బాన్సువాడ మండలం నుంచి నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటా.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రవీందర్ రెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గంలో తిరుగుతూ అక్కడక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారి గురించి, మరి వారి కుమారుల గురించి మరి వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు. ఖబర్దార్, నేను సీరియస్గా చెప్తా ఉన్నాం. నీ నువ్వు నువ్వు ఎలాంటి వ్యక్తివో, నువ్వు ఎప్పుడు ఏ మాట మాట్లాడతావో, ఏ రోజు ఎట్లుంటావో జనాలకు అందరికీ తెలుసు. నీ చరిత్ర మొత్తం బాన్సువాడ ప్రజలకు తెలుసు. అనవసరంగా నువ్వు ఏదో మాట్లాడి నేను హీరో అయిదాం అనుకుంటే నమ్మే పరిస్థితులు ఎవరు కూడా లేరని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.